దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ పునరుత్థాన దినమందు మనందరి ధ్యానార్థము కొరకు లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి పది వచనములను గమనించినప్పుడు, ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తాదారుడును ధనవంతుడనైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరోయని చూడగోరెను కాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు త్రోవను రానయ్యుండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొనిరి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చియున్నది, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగములలో జక్కయ్య యొక్క మారు మనస్సును గురించిన సందర్భం అనేది ఇక్కడ మనకు స్పష్టముగా తెలియచేయబడుతూ ఉన్నది. యేసు ప్రభువారు యెరికో పట్టణములోనికి వెళ్ళినప్పుడు ఆ పట్టణములో ఆ మార్గము గుండా ఆయన ప్రయాణము చేయుచూ ఉండగా జనులందరూ కూడా యేసు ప్రభువును చూడడానికి వచ్చారు. వారితో పాటు మరి జక్కయ్య అను వ్యక్తి కూడా యేసు ప్రభువును చూడడానికి వచ్చినప్పుడు సర్వోన్నతమైన దేవుని కుమారుని చూడలేక, మరి దానికి గల కారణం ఏమిటంటే జక్కయ్య అనే ఆ వ్యక్తి పొట్టివాడుగా ఉన్నాడు. మరి పొట్టివాడుగా ఉన్నటువంటి ఈ వ్యక్తి ఒక మేడు చెట్టునెక్కి యేసు ప్రభువును చూడగలిగాడు. యేసు ప్రభువారు జక్కయ్య మీద దృష్టి ఉంచినప్పుడు, జక్కయ్య త్వరగా దిగిరమ్ము అని చెప్పిన వెంటనే అతడు దిగి వచ్చి యేసు ప్రభువును చేర్చుకున్నాడు. చేర్చుకున్నంత మాత్రము కాదు కానీ అతని జీవితములో ఒక గొప్ప మార్పు అనేది ఇక్కడ తెలియచేయబడుతూ ఉన్నది. అదేమిటంటే అతడు చెప్పుచున్న మాటలలో, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా తీసుకున్న ఎడల వాటిని నాలుగంతలుగా చెల్లించెదను అని చెప్పుచూ ఉన్నాడు. ఇదే ఒక నిజమైనటువంటి మారు మనసుకు సూచనగా ఉన్నది. నేడు కూడా లోకములో అనేక విధములుగా మారు మనసును గురించినటువంటి ఉపదేశములనేవి బోధించబడుతూ ఉన్నప్పటికీ అనేకుల యొక్క జీవితాలలో మార్పు లేని వారుగానే మిగిలిపోతూ ఉన్నారు. క్రైస్తవ జీవితము అనునది మారు మనసుకు మరి ఉన్నతమైన ఆ క్రియలనేవి వారి జీవితాలలో జరగాలనేదే దేవుని యొక్క గొప్ప ప్రణాళిక అయి ఉన్నది. క్రైస్తవ జీవితం అంటే ఏదో ఒక నామకార్థమైన జీవితము చేయడానికి మనము ఈ మార్గములోనికి రాలేదు. కానీ యేసు ప్రభు వారి యొక్క ఆజ్ఞలను అనుసరించి హృదయపూర్వకముగా ఆయనను వెంబడించడానికి మనము ఈ మార్గములోనికి వచ్చుచూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, జక్కయ్య జీవితములో మనము గమనించినట్లయితే జక్కయ్య అను పేరుకు అర్థం ఏమిటంటే పవిత్రుడు. ఒక పాపిగా ఉన్న వ్యక్తి జీవితములో ఎలా పవిత్రుడుగా మారగలిగాడు? ఒక పాపిగా ఉన్న ఈ బ్రతుకులనేవి ఏ విధముగా పవిత్రముగా మార్చబడగలుగుతూ ఉన్నాయి అని మనము గమనించినప్పుడు, వాస్తవముగా ఎప్పుడైతే యేసు ప్రభువును కనుగొనగలగ కలిగాడో అతని జీవితములో ఆ సమయములోనే మార్పు కలిగింది. ఆ సమయములోనే అతడు మారు మనసు పొందగలిగాడు. ఆ సమయములోనే అతడు పశ్చాత్తాపపడుతూ ప్రభు సన్నిధిలో అతడు ప్రభువు దగ్గర చెప్పే మాటలలో నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నానని చెప్పి ధైర్యముగా చెప్పగలుగుతూ ఉన్నాడు. దీనికి కారణం ఏమిటంటే పాలస్తీనాలోని ప్రధాన పట్టణమైన యెరికో అధికముగా పన్ను వసూలు చేయు స్థలము గనుక మరి అన్యాయముగాను సంపాదించినటువంటి సంపదనల్లో మరి అన్యాయముగా ఎవరి యొద్ద అయితే నేను తీసుకుంటున్నానో వారికి నాలుగంతలుగా నేను చెల్లించదునని చెప్పి ఇక్కడ చెప్పుచూ ఉన్నాడు. పాత నిబంధనలో ద్వితీయోపదేశ కాండము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనములో మనము గమనించినట్లయితే, నీ సహోదరుని యొద్ద కానీ గొర్రెను గాని త్రోవ తప్పిపోవుట చూచిన ఎడల నీవు వాటిని చూడనట్లు కన్నులు మూసుకొనక అగత్యముగా వాటిని నీ సహోదరుని యొద్దకు మళ్లింపవలెను అని చెప్పుచూ ఉన్నాడు. నాలుగో వచనములో, నీ సహోదరుని గాడిదని గాని ఎద్దు గాని త్రోవలో పడియుండుట నీవు చూచిన ఎడల వాటిని చూడనట్లు కన్నులు మూసుకుని వాటిని లేవనెత్తుటకు కన్నులు మూసుకొనక వాటిని లేవనెత్తుటకు అగత్యముగా సహాయము చేయవలెను. కనుక దేవుని బిడలమైన మన జీవితాలలో ఎవరైనా త్రోవ త్రప్పిపోతూ ఉన్నప్పుడు, ఎవరైనా మార్గము విడిచి వెళ్ళుచూ ఉన్నప్పుడు మరి క్రీస్తు యొక్క మార్గమును వారు మరలా తిరిగి రావాలని మనవంతు సహాయము చేసేటువంటి వారముగా ఉండాలి. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఇక్కడ జక్కయ్య జీవితములో ఒక గొప్ప మార్పు కలిగి ఉన్నది. అదేమిటి అని చెప్పి ఈ వాక్య భాగములలో మనకు స్పష్టముగా తెలియజేయబడి ఉన్నది. ఇంకను పాత నిబంధనలలో మనము గమనించినట్లయితే సౌలు యొక్క జీవితములో కూడా ఒక గొప్ప మార్పు కలిగింది. అనగా ఇశ్రాయేలీయులకు మొదటిగా రాజుగా ఏర్పరచబడినటువంటి సౌలు జీవితములో వేరే ఒక హృదయమును మరి అతడు కలిగి ఉన్నాడని సమూయేలు మొదటి గ్రంథము పదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మనం గమనించినప్పుడు, సమూయేలు మొదటి గ్రంథము పదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మరి సౌలు ఏ విధముగా మార్పు కలిగాడో, ఒకానొకప్పుడు తండ్రి యొక్క గార్ధాపములను వెతకడానికి అతడు వెళ్ళుచున్నప్పుడు మరి సమూయేలు కనుగొని అతనిని అభిషేకించిన తరువాత మరి అతని యొక్క హృదయం అనేది వేరే ఒక హృదయముగా మార్చబడగలిగెను. ఎప్పుడైతే క్రీస్తు మార్గములోనికి మనము రాగలుగుతూ ఉన్నామో మన హృదయం అనేది ఒక గొప్ప మార్పు అనేది కలిగి ఉండాలి. ఎందుకంటే మారు మనస్సు వలన కలుగు ప్రతిఫలం అనేది చాలా విశేషమైనదిగా కనబడుచు ఉన్నది. ఒకప్పుడు మనం మారు మనస్సు లేకుండా మనం బ్రతికి ఉండవచ్చు. ఒకప్పుడు మన మనస్సులో సరి అయినటువంటి మారు మనస్సు లేని వారముగా కొనసాగుతూ ఉండవచ్చు. కానీ యేసు ప్రభువును దర్శించిన తరువాత జక్కయ్య జీవితంలో ఎలా మార్పు కలిగి ఉన్నదో అలాగే నేడు దేవుని పిల్లలు అందరి జీవితాలలో మారు మనస్సు అనేది చాలా విలువైనదిగా కనబడుచు ఉన్నది. మనము ఏదో నామకార్థముగా మారు మనసు పొందేది కాదు. నిజమైనటువంటి ఒక మారు మనసు ప్రతి క్రైస్తవునిలో కూడా జరుగుతూ ఉండాలి. క్రీస్తు యొక్క మార్గములోనికి వచ్చిన తరువాత మనము అనేక విధములుగా దేవునికి ప్రయోజనమైనటువంటి ఒక పాత్రగా మనం మార్చబడాలే తప్ప నిష్ప్రయో నిష్ప్రయోజనమైనటువంటి ఒక పాత్రగా మనం మార్చబడకూడదు. కనుకనే సౌలు ఏ విధముగా మరి ఇశ్రాయేలీయులకు రాజుగా మార్చబడి ఉన్నాడో, మరి ఇశ్రాయేలీయులకు మొట్టమొదటి రాజు సౌలు కనబడుచు ఉన్నాడు. కనుక తర్వాత దినములలో సౌలు యొక్క జీవితములో వెనుకబడిన తనమనేది కలిగిన మూలముగా అతడు ముప్పై ఎనిమిది సంవత్సరములు అతడు తన యొక్క ఇష్టము చొప్పున ఆ పరిపాలన అనేది కొనసాగిస్తూ వచ్చాడు. మరి రెండు సంవత్సరములు మాత్రమే దేవుని ఎడల భక్తి కలిగి మరి యథార్థమైనటువంటి హృదయముతో మరి ఆ పరిపాలన చేసినప్పటికీ తరువాత మిగతా కాలమంతటిలో కూడా తన యొక్క ఇష్టము చొప్పున నడుచుకుంటూ వచ్చాడే కానీ దేవుని చిత్తం అనేది అతనిలో జరిగించలేకుండా ఆ వెనుకబడిపోయినటువంటి వాడుగా మారిపోయినాడు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఒక మారు మనస్సు మన జీవితములో పరిపూర్ణముగా కలుగు చేయబడాలి. ఎందుకంటే మనం మారు మనసు పొందడం అనేది దేవుని ఇష్టమై ఉన్నది. మారు మనస్సు లేని వారముగా మనము జీవించకూడదు. మన మనస్సులో ఒక గొప్ప మార్పు అనేది కలగాలి. కనుకనే మన యొక్క అంశం ఏమిటంటే మారు మనసు వలన కలుగు ప్రతిఫలము అని చెప్పబడుతూ ఉన్నది. ఎవరైతే మారు మనసు పొందేవారుగా ఉంటున్నారో వారి జీవితాలలో అనేక ఆశీర్వాదములనేవి పొందుకోగలుగుతూ ఉన్నారు. మరి పేతురు యొక్క జీవితములో మనం గమనించినప్పుడు ఒకానొకప్పుడు యేసు ప్రభువును ఎవరో అని నేను ఎరగను అన్న రీతిలో అబద్ధమాడినటువంటి ఒక వ్యక్తి తదుపరి కాలములో పేతురు ప్రభువుకు సాక్షిగా జీవించగలిగాడు. మీరు సజీవుడైన యేసు ప్రభువును చంపితేరే గాని మేము దానికి సాక్షులము అని చెప్పుచూ ఉన్నాడు. మరి పేతురు తన యొక్క నీడ వ్యాధిగ్రస్తుల మీద పడగానే అతడు ఆ వ్యాధిగ్రస్తులందరూ కూడా విడుదల పొందగలిగారు కదా. మరి ఆ విధముగానే దేవుని బిడలమైన మన బ్రతుకులలో ఒక నిజమైనటువంటి ఒక మారు మనస్సు మనలో కలిగి ఉండాలి. మారు మనస్సుకు తగిన ప్రతిఫలం అనేది మనలో కనబడుతూ ఉండాలి. ఏదో ఒక నామకార్థముగా మనం మారు మనసు పొందామని చెప్పే రీతిలో మనం ఉండకూడదు. కానీ మన మనస్సులో మరి యథార్థమైనటువంటి మారు మనస్సు మనలో ఎంతమంది కలిగి ఉన్నాము? కనుకనే జక్కయ్య యొక్క జీవితములో యేసు ప్రభువును చూడగానే సొంత రక్షకునిగా అంగీకరించగానే అతని జీవితములో చెప్పిన రెండు మాటలేమిటి? ఆస్తిలో సగము భాగమును బీదలకిస్తానని చెప్పాడు. రెండవదిగా, ఎవని యొద్ద అన్యాయముగైతే నేను తీసుకొని ఉన్నానో వాటిని నాలుగంతలుగా చెల్లించెదను అని అంటున్నాడు. ఇదే యథార్థమైనటువంటి నిజమైన మారు మనసుకు సూచనగా ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మనం మారు మనసు పొందడం అనేది చాలా ప్రాముఖ్యం. మనం మారు మనసు పొందినప్పుడే మనము రూపాంతరపరచబడగలుగుతూ ఉన్నాము. మారు మనసు పొందినప్పుడు మనలో ఉన్నటువంటి చెడ్డ స్వభావములన్నీ కూడా తొలగిపోయి దేవునికి ఇష్టమైనటువంటి శిష్యులంగా మనం మార్చబడగలుగుతూ ఉన్నాం.
పగతీర్చు స్వభావములు గల యోహాను ఇష్టుడైన శిష్యుడాగా యేసు ప్రభువుకు మారగలిగాడు. మరి వ్యర్థముగా జీవిస్తున్నటువంటి సమరయ స్త్రీ సమరయ పట్టణమంతటికి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించగలిగింది కదా. మరి ఆ విధముగానే దేవుని బిడల యొక్క జీవితాలలో మన మారు మనసు పొందినప్పుడు దేవుని క్రియలనేవి మనలో పరిపూర్ణముగా జరుగుతూ ఉంటున్నాయి. నా ప్రియ దేవుని బిడలారా, ఒకవేళ ఇంకను మారు మనసు పొందలేకపోతూ ఉన్నావా? మారు మనసు లేనటువంటి క్రియలు నీలో కనబడుచూ ఉన్నవా? ఒకవేళ ఇంకను వేషధారణతో కూడినటువంటి మారు మనసు నీలో కనబడుచూ ఉన్నదా? మనసు మార్చుకోలేనటువంటి స్థితిలో ఏదో దేవునికి నేను అది చేయగలుగుతున్నాను, ఇది చేయగలుగుతున్నానని చెప్పి పై పైన మాత్రమే మనము మార్పు చెందుతూ ఉన్నట్లయితే అంతరంగ జీవితం యొక్క పరిస్థితి ఏమిటి? అంతరంగములో దేవునికి యథార్థమైనటువంటి ఒక భక్తి మనలో ఉండాలనేదే దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. పైకి భక్తి గలవారముగా ఉంటూ దేవుని శక్తిని ఆశ్రయించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి జీవితం క్రైస్తవుల జీవితాల్లో ఉండకూడదని దేవుడు తన వాక్కుల మూలముగా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని జనమా, యేసు ప్రభువును జక్కయ్య చూచిన వెంటనే తన పాప జీవితము తొలగిపోయి ఒక పవిత్రమైన జీవితము అతనిలో కలిగి ఉన్నది. అదే నిజమైన మారు మనసు. ఈ రోజుల్లో మన జీవితాలలో కూడా ఒక నిజమైన మారు మనసు పొందుదాం. ఎందుకంటే యేసు ప్రభు రాకడ చాలా సమీపముగా ఉన్నది. మనం మారు మనసు పొందితే తప్ప మనము దేవుని నోట నుండి ఉమ్మి వేయబడలేని వారముగా ఉంటున్నాం. ఎవరైతే మారు మనసు పొందలేని వారుగా ఉంటున్నారో వారు దేవుని నోట నుండి ఉమ్మి వేయబడే విధముగా కనబడుచు ఉన్నారు. మనము అలాంటి స్థితి మన జీవితంలోనికి రాకూడదు. మనం మారు మనసు పొందినప్పుడు మనలో ఉన్న చెడు క్రియలన్నీ కూడా మారిపోయి మరి యేసు ప్రభు వలె మనము ఈ భూమి మీద కొనసాగించగలుగుతూ ఉన్నాము. ఆయన మాదిరి మన జీ మన ముందు ఉంచబడి ఉన్నది. అటువంటి జీవితం మనం చేయడానికే ప్రభువులోనికి మనం వచ్చి ఉన్నాం. మనలో అనేక సందర్భాల్లో ఇంకా ప్రాచీన స్వభావములనేవి అప్పుడప్పుడు క్రియ చేస్తూ ఉన్నాయి. కనుకనే అపోస్తులైన పౌలు తన పత్రికలలో రాస్తూ ఉన్న విధములు నవీన స్వభావములను మనము ధరించుకుంటూ ప్రాచీన స్వభావములను విడిచిపెట్టి మరి దేవుని ఎడల యథార్థమైనటువంటి ఒక భక్తి కలిగిన వారముగా ఉండాలి కదా. మరి జక్కయ్యను మారు మనసును గురించి మనకు ఈ సమయంలో స్పష్టముగా తెలియచేయబడి ఉన్నది. ఒకవేళ ఇంకను సరి అయిన మారు మనసు అంటే ఏంటి అని తెలియని స్థితిలో ఒకవేళ ఉన్నట్లయితే నా ప్రియ దేవుని బిడలారా, ఈ వర్తమానముల ద్వారా నేను మీకు తెలియచేస్తున్నటువంటి ఆత్మీయ విషయములను మీరు ఒక్కసారి పరిశీలించి ఆలోచించి చూడండి.
మరి వ్యక్తిగత జీవితంలో మారు మనసు లేని వారుగా ఉన్నట్లయితే ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపపడుదాం. ప్రభువును మనము చేర్చుకుందాం. ఆయన మన హృదయములోనికి వచ్చినప్పుడు ఒక గొప్ప మార్పు కలుగుతుంది. మనలో పగ తీర్చుకునే స్వభావములను విడిచిపెట్టి, అసూయపడే స్వభావములను విడిచిపెట్టి, ఇతరుల మీద నెపములను మోపే స్వభావములను మనం విడిచిపెట్టి ప్రభు సన్నిధిలో మనం అధికముగా పశ్చాత్తాపపడుచు ఒక నిజమైన మారు మనసు మనము కలిగి ఉన్నట్లయితే దానికి తగిన ప్రతిఫలం అనేది మనము అనుభవించగలము. కనుక నా ప్రియ దేవుని జనులారా, ఈ వర్తమానం వింటున్న మీ అందరి జీవితాలలో ఒక గొప్ప మారు మనసు కలిగి ఉండాలని ప్రభువు పేరిట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. కడవరి దినములలో మనం మారు మనసు పొందేదే చాలా ప్రాముఖ్యమైనది. మన మనసు మార్పు చెందినప్పుడు మనము రూపాంతరపరచబడుతూ ఉన్నాం. నిత్య రాజ్యములో మన ప్రభువుతో పాటు యుగ యుగములు ఏలుబడి చేయుటకు ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరి జక్కయ్య యొక్క మారు మనస్సును గురించి ఏ విధముగా మీరు తెలియజేశారో ఆ విధముగానే మా జీవితాలలో కూడా ఒక నిజమైన మారు మనసు కలిగి ఉండడానికి మీరు మాకు కృప చూపండి. యథార్థమైన భక్తి కలిగిన జీవితం మేము చేయుటకు మీరు మాకు సహాయము చేయండి. ఎవరైతే ఇంకనూ దేవా యథార్థమైన మారు మనస్సు లేనివారుగా బ్రతుకుచూ ఉన్నారో అలాంటి వారిని అందరినీ కూడా మీరు కనికరించి దేవా ఒక గొప్ప మార్పు కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ వారమంతటిలో కూడా ప్రభు ప్రతి విశ్వాసి యొక్క కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. వారి వ్యాపారములను, వారి ఉద్యోగ స్థలములలో దేవా వారిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. చేతి ప్రయాసములన్నీ కూడా వ్యర్థము కాకుండానట్లు సమాధానముతో ప్రభు వారు సంపాదించే ప్రతి సంపాదనలో కూడా గొప్ప ఆశీర్వాదములను కలుగు చేయము తండ్రి. రాకపోకలయందు మీరు తోడుగా ఉండి నడిపించండి. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు క్రీస్తు వారి నామములో అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము మా తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆత్మీయ వర్తమానములను వింటూ ఆధ్యాత్మిక జీవితములో బలపరచబడండి. ప్రభు రాకడకు సిద్ధపడగలరని ప్రభువు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాము. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.